ఓం భగవతే వాసుదేవాయ నమః. ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్నప్పుడు భారతదేశం ఆధ్యాత్మిక ప్రకాశంతో జాగృతమై విరాజిల్లింది. తపోసంపన్నులైన భారతీయ ఋషులు సకలమైన అంధకారానికి అతీతమైన సూర్యదీప్తితో ప్రకాశించే ఆ భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్నారు. ఆయనను ప్రత్యక్షం చేసుకోవడంలో మాత్రమే మానవుడు మృత్యువుకు అతీతుడవుతాడు. ఈ జనన మరణ చక్రం నుండి తప్పించుకోవడానికి మరో దారి లేదు. అమృతపుత్రులారా, ఆలకించండి అని భూలోకవాసులను గురించి మాత్రమే కాక పరలోకవాసులను సైతం ఆహ్వానించారు. చాలా పూర్వం చరిత్ర రచన కానీ సాంప్రదాయక కథల మందకాంతులు కానీ చొరని పురాణ కాలం నుండి ఈ లోకాన్ని పునీతం గావించే రీతిలో జీవించిన ఆ ఋషుల దివ్యానుభూతులే వేదాలు. లోకంలో అతి ప్రాచీనమైన గ్రంథాలు ఈ వేదాలు. ఇవి ఎప్పుడు ఆవిష్కరింపబడినవో ఎవరికీ తెలియదు. నేటి పరిశోధకులు ఏమైనా చెప్పనివ్వండి, ఇవి 8 లేక 9 వేల ఏళ్లకు మునుపటివి. కానీ నాటి మాదిరి నేడు అవి నిత్య నూతనమై ఉన్నాయి. ఎందుకు? మునుపటి కంటే నూతన వికాసంతో విరాజిల్లుతున్నవి కనుకనే. వేద ఋషులు ఈ యావత్తు లోకాన్ని ఒకే బ్రహ్మ పదార్థ అభివ్యక్తీకరణంగా కాంచారు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఇవన్నీ భగవంతుని మహిమను వ్యక్తీకరిస్తున్నాయి. ప్రకృతి శక్తులన్నిట్లో వ్యక్తమయ్యేది దివ్య ప్రకాశమే. ఆ ప్రతి శక్తిని వాళ్ళు ఒక దేవతగా పేర్కొన్నారు. కానీ ఆ దేవతలందరూ ఒకే బ్రహ్మ పదార్థపు వివిధ అభివ్యక్తీకరణలే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒక్కటే, మహాత్ములు దానిని పలు రకాలుగా పేర్కొంటారు అన్నదే వేదకాల చింతనా సరళి మూలాంశం. కాబట్టి ఋషులు అగ్ని, వాయువు, వరుణుని, ఇంద్రుని ప్రార్థించేటప్పుడు నిజానికి ఆ దేవుడికి, ఆ ప్రకృతి శక్తికి వెనుక ఉన్న ఏకైక దేవుణ్ణే ప్రార్థించారు. ఈ విధంగా ప్రకృతి యావత్తులో ఒకే భగవంతుణ్ణి అభివ్యక్తీకరణగాంచిన వారిలో ఏకత్వం భాసించింది. లౌకిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం అనే భిన్న భావం వారిలో లేదు. వ్యాధి నివారణ కోసమైనా, పొలాలలో ఎలుకల బెడదను తొలగించడం కోసమైనా, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతి పొందడాని కోసమైనా సరే వారు ఆ ఏకైక భగవంతుణ్ణే అర్థించారు, ప్రార్థించారు. అందుచేతనే ఆ వేదాలలో అత్యధిక భాగం ప్రార్థన రూపంలోనే ఉంది.
ఈ ప్రార్థన శ్లోకాలలో కొన్ని మంత్రరూపంలో ఉన్నాయి, కొన్ని యాగ నిర్వహణ విధానాలను అభివర్తిస్తున్నాయి. కొన్ని జీవులు ప్రపంచం భగవంతుని గురించిన సత్యాలు విశదీకరణగా ఒప్పారుతున్నాయి. కొన్ని దేవీ దేవతలను కీర్తించే స్థుతుల రూపంలో ఉన్నాయి. కొన్ని ప్రకృతి సౌందర్యాన్ని పొగిడే కవితల రూపంలో ఉన్నాయి. వీటినన్నీ కొన్ని భాగాలుగా సంకలించి ఈ విధంగా మనం చెప్పుకుంటాము. మంత్రాలు పదే పదే చెప్పి అంటే జపించి తన్మూలంగా ఉన్నతి పెంపొందింపజేసే మంత్రం మననాత్రాయతే ఇతి మంత్రః అని మంత్రానికి అర్థ వివరణ. ఈ వేద శ్లోకాలన్నీ మంత్రాలుగానే పరిగణింపబడుతున్నాయి. శాంతి మంత్రాలు. కొన్ని ప్రార్థన శ్లోకాలు తరతరాలుగా శాంతి మంత్రాల పేరిట పరిగణింపబడుతూ ఉన్నాయి. వాటిలో కొన్ని మంత్రాలు ఉన్నాయి. సూక్తాలు. సు ఊక్తం, సూక్తం. సూక్తం అంటే చక్కగా చెప్పబడినది అర్థం. ఇవి స్తుతి శ్లోకాలు. సూక్తాలకే ఈ పుస్తకంలో ఈ వేదాల్లో ప్రధానంగా కేటాయించబడింది. సార్వజనికమైనవి. సామాన్యంగా పూజలలో, శుభకార్యాల్లో పఠించే మంత్రపుష్పం, సంధ్యావందనంలో మన పవిత్రత కోసం పఠించే మంత్రాలు సార్వజనికమైనవి. ఈ విధంగా వేదాల్లో మనకు ఎన్నో విధాలైనటువంటి మంత్రాలను మన ఋషులు మనకు ఇచ్చారు. ఈ వేద పారాయణ విధానం బాగా తెలిసిన వ్యక్తి తోడ్పాటుతో వేద పారాయణ పద్ధతిని ప్రారంభంలో నేర్చుకోవడం మంచిది. లయబద్ధంగా పారాయణ చేసే వేదనాదానికి ఒక మహత్వం ఉన్నది. కానీ ఆరోహణ అవరోహణలు నేర్చుకోలేకపోతే ఆ కారణంగా వేదాలను పఠించకుండా ఉండనక్కర్లేదు. మనకు సులువుగా ఉండే రీతిలో వేద పారాయణ చేయవచ్చు. కానీ చిత్తశుద్ధి మాత్రం ముఖ్యం. వేదాలను నేర్చుకుందాం, వేదాలను 10 మందికి పంచుకుంటాం.